హాయ్ అండి, చూస్తున్నారు కదా, పక్కన ఒక పిక్ షేర్ చేశాను కదా. అయితే ఈ బ్లౌజ్ హ్యాండ్ కటింగు నా స్టైల్లో చూపించమని ఒక సిస్టర్ ఎప్పుడూ అడిగారు. ఇప్పుడు ఒక కస్టమర్ కూడా ఇదే కుట్టమని తీసుకొచ్చారండి. ఇప్పుడు నా స్టైల్లో చూపిస్తాను, చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మనం హ్యాండ్ కట్ చేస్తున్నామండి. బాడీ పార్ట్, ఫ్రంట్ పార్ట్ తర్వాత చూపిస్తాను. ఫస్ట్ హ్యాండ్స్ చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసి బార్డర్ ఎంత ఉంది, 3.5, ఖర్చులతో కలిపి 4 ఇంచులు అయితే ఉందండి. అయితే 4 ఇంచులకి 4 ఫోల్డింగ్ చేసేసుకుని మార్కింగ్ వేసుకుని నేను ఈ పీస్ అయితే కట్ చేస్తాను. ఎందుకంటే బార్డర్కి లైనింగ్ జాయిన్ చేస్తే స్టిఫ్గా నిలబడుతుంది. ఆ తర్వాత మిగిలినది హ్యాండ్ కోసం 4 ఇంచులు అయితే తీసుకున్నానండి. 4.5 ఖర్చులతో కలిపి 4.5 తీసుకున్నాను. ఇలా ఖర్చులతో కలిపి తీసుకుంటే మనకు కుట్టిన తర్వాత కరెక్ట్గా వస్తుంది. స్ట్రేట్గా లైన్ వేయండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి 16 ఇంచులు, దీంట్లో సగం వచ్చేసి 8 ఇంచులు. అంటే 8వ నెంబర్ కాబట్టి చంక డౌన్ 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ క్రాస్గా 8 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఆర్మ్ లూజ్ 8 ఇంచులు కదా, 8 ఇంచులకి మార్కింగ్ వేసుకుని తర్వాత ఆర్మ్ లూజు స్ట్రేట్గా చూసుకోండి. బ్యాక్ కర్వ్ తీసుకోవాలి కదా, బ్యాక్ కర్వ్ ఫ్రంట్ కర్వ్ ఎలా తీసుకోవాలో చెప్తాను. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర మనం పాతక్కువ 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి, 8వ నెంబర్ కాబట్టి. షోల్డర్ దగ్గర 1 ఇంచుకి అయితే ఒక మార్కింగ్ వేసుకోండి. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక షేప్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు కదా, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే, ఇందులో ఎలాంటి మార్పు ఉండదు. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని ఇలా కర్వ్ తిప్పేసుకొని మళ్ళీ ఉల్టా తిప్పుకుని ఇంకొక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఈవినింగ్ స్టిచ్చింగ్ పోస్ట్ చేస్తాను. నడుము లూజ్ తోటి బోట్ నెక్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చెప్తాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతేనండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే తీసుకోండి. ఇక్కడ నాకు 2 ఇంచుల వరకు అయితే సైడ్కి జాయింట్ పడుతుంది కదా, ఇక్కడే తీసేసుకున్నాను పీస్ కూడా. ఇలా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా కట్ చేసేయండి ఇలాగా. అయిపోయింది. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. ఇప్పుడు నేను బార్డర్ అనేది సపరేట్గా కట్ చేసానండి, కొంచెం ఖర్చు పెట్టుకుని కట్ చేసేసాను. మిగిలిన క్లాత్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇటు సైడు అంటే నాకు లెఫ్ట్ సైడ్ అంటే రైట్ సైడ్కి ఒక హ్యాండ్ పెట్టాను. చూసారు ఎలా పెట్టానో, నా వైపుకి ప్లేస్ ఉంచేసి పెట్టాను అనమాట. అంటే అక్కడ మనకి చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా హ్యాండ్ కోసం ఒక హ్యాండ్ ఇటు ఒక హ్యాండ్ అటు పెట్టి మధ్యలో నేనైతే ఈ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. అంటే మనకి బ్లౌజ్ పీస్లోనే మంచి పఫ్ హ్యాండ్స్ వచ్చేలాగా ఈ బ్లౌజ్ కటింగ్ పెడతానండి. ఈవినింగ్ వరకు పెడతాను. కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా ఒకే దాంట్లో పెట్టేస్తాను. ఇది ప్రిన్సెస్ కట్ అండి, ఫ్రంట్ ఓపెను. కొంచెం చూసుకోండి అడ్జస్ట్మెంట్ ఎలా అవుతుందో చూసుకుని బ్యాక్ ఫోల్డింగ్లో పెట్టుకోవాలి, ఫ్రంట్ అయితే ఓపెన్లో ఉన్న పర్లేదు. ఇదిగోండి ఇలాగా, ఓకేనా. హ్యాండ్కి నేను ఎలా పెట్టానో చూడండి, అటు ఇటు పెట్టాను. ఒక హ్యాండ్ ఇటు ఒక హ్యాండ్ అటు పెడితేనే మనకి ఫ్రిల్స్ అనేవి వస్తాయి, లేకపోతే రావు. ఇలా నీట్గా కట్ చేసేయండి.
ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా హ్యాండ్ దగ్గర నెక్ దగ్గర ఒక్కొక్క పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుని కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇటు సైడ్ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కొంచెం కట్ చేసేయండి ఇలాగా. నెక్ దగ్గరకు అంటే గమ్ముతో జాయిన్ చేస్తాను, హ్యాండ్ని జాయిన్ చేయను, ఓన్లీ బాడీ పార్ట్స్ని మాత్రమే జాయిన్ చేద్దాము. ఇప్పుడు నేను ఎలా కుట్టాలో చెప్తాను ఫ్లోర్ మీద, ఆ తర్వాత మిషన్ మీద చూపిస్తాను. కరెక్ట్గా మనం తీసుకునే క్లాత్ ఒక హ్యాండ్ చూపిస్తున్నాను. మిడిల్లో ఒక మార్కింగ్ వేసేసుకోండి, లేదంటే చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇది మిడిల్ పాయింట్, ఓకేనా. మనం తీసుకున్న పీస్ని బట్టే ఫ్రిల్స్ వస్తాయండి. ఈ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి 3 ఇంచులు ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. 3 ఇంచులు ఒక మార్కింగ్ వేయండి. నాకు రెండే ఫ్రిల్స్ వస్తాయండి, అటు రెండు ఇటు రెండు. పైన ఒక 2 ఇంచులు మార్కింగ్ వేయండి, ఇటు ఒక 2 ఇంచులు పైన, ఓకేనా. అంటే అక్కడ ఫ్రిల్స్ రావు మనకి భుజం దగ్గర అనమాట, అక్కడ రావు. వాళ్ళు పెట్టిన ప్రిక్ ప్రకారం చూస్తే అక్కడ రావన్నమాట. అటు 2 ఇంచులు, ఇటు 2 ఇంచులు. కింద కరెక్ట్గా మిడిల్ పాయింట్ ఉంది కదా, అక్కడి నుంచి మన వైపుకు 3 ఇంచులు, ఇది ఒక 3 ఇంచులు, ఓకేనా. ఇంకొకటి వేద్దామంటే ఫ్రిల్స్ సరిపోవండి, మనకి క్లాత్ లేదన్నమాట. మళ్ళీ అటువైపుకు 3 ఇంచులు, ఇంకొక వైపుకి 3 ఇంచులు, ఓకేనా. పైన 2 ఇంచులు 2 ఇంచులు పెట్టాను, కింద 3 ఇంచులు 3 ఇంచులు 2 సార్లు పెట్టాను. చిన్న టక్కు పెట్టుకోండి, మీకు ఇంకా ఈజీగా ఉంటుంది. మీ దగ్గర ఇంకా క్లాత్ ఉంటే ఇంకొక 3 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఏం చేయాలంటే మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, ఈ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి మన వైపుకి ఇలా ఫ్రిల్ పెట్టండి ఒకటి, మళ్ళీ ఇటువైపుకి ఒక ఫ్రిల్ పెట్టండి, ఓకేనా. అంతే, ఇలా ఉంటుందన్నమాట. మళ్ళీ ఇటువైపుకి ఒక ఫ్రిల్ పెట్టండి, ఇది ఒక పిన్ను పెట్టేసుకోండి కావాలంటే, ఓకేనా. ఇదిగోండి ఇలా పెట్టుకోవాలి, ఇలా అలా తీసుకొచ్చి మళ్ళీ ఇటు తీసుకొచ్చి రావాలి, మళ్ళీ ఇటు తీసుకొచ్చి మళ్ళీ ఇటు. పైన 2 ఇంచులకి మార్కింగ్ వేసాను కదా, అక్కడ వరకు మాత్రం ఫ్రిల్ ఉండాలన్నమాట. మధ్యలో మనకి ఓపెన్గా ఉంటుంది. ఈ మోడల్కి అలాగే ఉంటుంది. ఎలాంటి పేపర్ కటింగ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, చాలా సింపుల్గా ఉంటుంది. నా స్టైల్లో మీకు ఏదైనా కావాలి అనుకుంటే నాకు కింద మెసేజ్ చేయండి. దీనిపైన ఇలా పెట్టేసుకుని, అంటే అడుగు భాగంలో పెట్టుకోవాలి. పెట్టేసుకుని కింద పట్టి అతుక్కున్నామంటే మనకి హ్యాండ్ అనేది రెడీ అవుతుంది. ఎలా కుట్టాలని చెప్తాను, స్కిప్ చేయకండి వీడియోని, ఓకేనా. మీ గురించే స్పెషల్గా. ఇదిగోండి ఇక్కడ మనకి మిడిల్లో కరెక్ట్గా మిడిల్లో వస్తుంది అనమాట. ఇక్కడ ఇప్పుడు ఎలా కుట్టాలో చెప్తాను. ఇక్కడ ఇలా పెట్టేసుకోండి, ఇటువైపు పెట్టేసుకోండి, ఇటువైపుకి, ఓకేనా. మళ్ళీ ఇది ఇటువైపుకి రెండే వచ్చినాయి, మన దగ్గర క్లాత్ లేదు. క్లాత్ ఉంటే 3 3 కూడా పెట్టుకోవచ్చు.
అయిపోయింది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. అడుగు భాగంలో పెట్టుకోవాలి, ఓకేనా? పైన పెట్టుకుంటే మనకు ఆ లుక్ రాదు. ఈ పైన మనకి అటు ఇటు జరగకుండా కుట్టు వేసేస్తాను, లేదంటే జరిగిపోతుంది. జరిగిపోయిందంటే మనకి ఫినిషింగ్ రాదు. ఉల్టా తిప్పేసుకుని కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి, ఓకేనా? ఇది మిడిల్ మార్కింగు. ఇలా మిడిల్లో పెట్టేసుకుని మనకి కిందున్న క్లాత్ క్రాస్గా వస్తుందండి, ఫ్రిల్స్ పెట్టాం కదా. పైన ఉన్న క్లాత్ని మాత్రం క్రాస్ పెట్టకండి, స్ట్రైట్గానే పెట్టుకోండి. లైనింగ్ని మధ్యలోకి ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా క్రాస్గా కిందున్న క్లాత్ వస్తుంది, పైన క్లాత్ రాదు. ఇప్పుడు మొత్తం కూడా లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలాగా అయిపోయింది. పైన ఎగస్ట్రున్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. నేను మళ్ళీ ఫినిషింగ్ మొత్తం అయ్యేదాకా చూడండి, చెప్తాను ఇంకా మంచిగా రావడానికి ఫినిషింగ్. ఇప్పుడు ఈ బార్డర్ని సగం కింద కట్ చేసాను. కట్ చేసిన బార్డర్ని మనం లైనింగ్ పెట్టేసుకుని కుట్టేసుకోవాలి ఫస్ట్, ఓకేనా? మనకి ఎంత అయితే పొడుగు కావాలో అంత. ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే మీరు నా వీడియో చూస్తారు కదా, ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలాగైతే కుడతానో అలా కుట్టేసుకోవాలి. సేమ్ మన షేప్ బెల్ట్ ఎలాగైతే రెడీ చేసుకుంటామో అలాగే రెడీ చేసుకుని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కుడతాను కదా, అలా కుట్టాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే, నాకైతే ఓవర్లాక్ ఉంది కాబట్టి పైన పెట్టి కుట్టేస్తాను. మీరు మాత్రం నేను చెప్పాను చూసారా, ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలాగైతే కుడతానో అలా కుట్టండి. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సైడ్కి మనకు అతుకులు పడతాయి చంక దగ్గర, తర్వాత వేద్దాం. నేను ఆల్రెడీ వేసేసానులేండి అతుకులు కూడాని. అంతే అయిపోయింది. నేను అయితే ఓవర్లాక్ చేసుకొస్తాను. ఓవర్లాక్ చేయడం వల్ల కొంచెం తొందరగా పనులు అయిపోతాయి అన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తాను. ఇలా పైన పెట్టేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా వేసేసుకుని ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ బుట్టలాగా రావాలన్నమాట. మనం ఏం చేయాలంటే కొద్దిగా లైట్గా చూడండి ఇలా వచ్చింది కదా, ఈ లుక్ అనేది కనిపించదు మనకి.
కొద్దిగా బార్డర్స్ అవన్నీ క్లాత్ అంతా కూడా లైన్స్ లైన్స్ వచ్చింది కదా, మీరు కొంచెం ఇలాగా పట్టేసుకుని లైనింగ్ని ఇంకోండి ఇలా వస్తుంది అన్నమాట బుట్టలాగా. ఎక్కువ పట్టుకోకండి, మరి ఎక్కువ బుట్ట వస్తుంది. మీకు ఎంత బుట్ట కావాలో అంత. నేనైతే లైట్గా ఒక స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా వేయటం వల్ల మనకి బుట్టలాగా పైకి లేస్తుంది అనమాట. చూడండి ఎంత చక్కగా ఉందో. మరి ఎక్కువ బుట్టలా లేచినా కూడా కొంతమందికి నచ్చదు కదా, ఇదైతే మంచిగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను హ్యాండ్స్ని జాయిన్ చేస్తాను. చూడండి, నేను ఈ బాడీ కటింగ్ స్టిచ్చింగ్ పెడతానండి సాయంత్రము, లేదంటే నైట్ 8 o'clock వరకు పెట్టేస్తాను. రఫ్ ఇచ్చేసుకోండి, ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు చూసుకోండి. అలా కొంచెము లైనింగ్ దగ్గర పట్టుకుని స్టిచ్ వేసామనుకోండి బుట్టలాగా ఎత్తినట్టు వస్తుంది అనమాట. మీరు ఆల్రెడీ కుట్టేసిన బ్లౌజెస్కైనా మీరు అలా వేసుకోవచ్చు. చేతితోటి హెమ్మింగ్ లాగా కుట్టేసుకుంటే కొంచెం బుట్టలాగా పైకి ఎత్తినట్టు వస్తుంది. అది మంచి టిప్ అండి, నేనే సొంతంగా కనిపెట్టుకున్నాను అనమాట. అలా స్టిచ్ వేయడం వల్ల మనకు కొంచెం బుట్టలాగా వస్తుందని. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుని సైడ్ జాయిన్ చేసేసేయండి. ఎలా వస్తుందో చూపిస్తాను చూడండి. చూసారా ఎలా వస్తుంది. అక్కడ మనకి ఒక బటన్ పెట్టుకోవాలి. బటన్ పెట్టుకుంటే లుక్ అనేది బాగుంటుంది. మళ్ళీ ఇంకొకసారి హ్యాండ్స్ చూపిస్తాను, రెండో హ్యాండ్ ఎలా కుట్టాలి ఏంటనేది. మీరు ప్లెయిన్ బ్లౌజుల మీద ట్రై చేస్తే మీకు ఆ ఫ్రిల్స్ అనేవి బాగా హైలైట్ అవుతాయండి. ఇది వచ్చేసి లైన్స్ వచ్చేసింది కదా, మీకు అంతగా హైలైట్ అవ్వదు అనమాట. ప్లెయిన్ అయితే బాగుంటుంది. మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక 3 ఇంచులు, ఇటు ఒక 3 ఇంచులు, మళ్ళీ నా వైపుకు 3 ఇంచులు, ఇటు ఒక 3 ఇంచులు, పైన షోల్డర్ దగ్గర అటు ఒక 2 ఇంచులు, ఇటు ఒక 2 ఇంచులు. అంటే అటు ఇటు అక్కడ ఆ ప్లేస్లో ఆ 4 ఇంచుల ప్లేస్లో మనకి ఎలాంటి ఫ్రిల్స్ రాకూడదు. అప్పుడే నేను చూపించిన పిక్ లాగా వస్తుంది. ఇలా కలిపేసేయండి. మళ్ళీ ఇటు. చాలా సింపుల్ అండి, మనం ఎక్కువ ఇబ్బంది పడక్కర్లేదు అనమాట. దాన్ని చూసి పేపర్ కటింగ్ చేసి దాన్ని మళ్ళీ కట్ చేసి అవేం అవసరం లేదు. మీకు ఎప్పుడైనా ఏదైనా ఇలాంటివి కావాలంటే ఎవరైనా వీడియోస్ చూసి అర్థం కాలేదనుకోండి నాకు చెప్పండి, నా స్టైల్లో చెప్తాను. కనీసం వేస్ట్ పేపర్ మీద అయినా సరే, లేదంటే వేస్ట్ క్లాత్ మీద అయినా సరే కొంచెం టైం ఉన్నప్పుడు చెప్తాను. అసలు ఈ హ్యాండ్ కటింగ్కి చాలా రకాలుగా క్లాత్ కూడా పట్టింది వాళ్ళకి, పేపర్ మీద కట్ చేశారనమాట. అది ఏం అవసరం లేదు. ఎంత సింపుల్గా అయిపోయిందో చూడండి. జస్ట్ నాకేంటంటే క్లాత్ అనేది సపోర్ట్ చేయలేదు అంతే. మొత్తం కూడా స్టిచ్చింగ్ ఫినిషింగ్ అంతా అలాగే వచ్చింది. క్లాత్ మీద చిన్న చిన్న లైన్స్ రావడం వల్ల మీకు లుక్ అనేది కనిపించట్లేదు. ఇది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. కనీసం ఒక 8 ఇంచెస్ అయినా ఉంటే, 8 7 అన్నా ఉంటే బుట్ట హ్యాండ్స్ అనేది మీకు బాగా కనిపిస్తుంది. మరీ తక్కువ ఉండకూడదు. కనీసం ఆ బుట్ట పాట అయినా ఒక 4 ఇంచ్ అయినా ఉండాలి, ఒక 3 ఇంచులు ఆ బార్డర్ అయినా ఉండాలి. మరి షార్ట్గా పెట్టుకుంటే లుక్ రాదండి.
అయిపోయిందండి. ఇక మిడిల్ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు బార్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. ఇది మిగిలినది క్లాత్. దీనిపైన మళ్ళీ మనం ముందుగా కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను నడుము లూజ్ ఆధారంగా ఫస్ట్ టైం అనమాట, నడుము లూజ్ ఆధారంగా ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలి, చెస్ట్ అవన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్దామని షూట్ చేశానండి. బాడీ పార్ట్ కటింగ్, స్టిచ్చింగ్ రెండూ పెడతాను ఈవినింగ్ వరకు. మీరు అస్సలు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూసారంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఒకసారి మీ బ్లౌజులు కుట్టుకుని చూసుకోండి, ఆ తర్వాత వేరే వాళ్ళ బ్లౌజులు అయితే కుట్టండి. ఇక్కడ అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. నడుము లూజ్ కరెక్ట్గా ఉండాలండి. బాడీ పార్ట్ కటింగ్ చూపిస్తాను కదా, మీ నడుము లూజ్ కరెక్ట్గా ఉంటేనే కరెక్ట్గా వస్తుంది, లేకపోతే రాదు. అయిపోయింది. ఓవర్లక్ తీసుకుంటాం వల్ల నాకు ఇది ఒక యూజ్ అయిందండి. ఈజీగా కుట్టేయచ్చు అనమాట, ఎక్కువ టైం పట్టదు. ఓవర్లక్ చేస్తాం కాబట్టి పోగులు కూడా బయటకు రావు. మీరు మాత్రం మీ దగ్గర లేకపోతే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కుట్టినట్టు కుట్టేసేయండి, సరిపోతుంది. అయిపోయింది. ఒక టాప్ స్టిచ్ వేసేసుకుందాం ఇలాగా. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుంటే సరిపోతుంది. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతామే. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అయిపోయిందండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. మీరు అడిగిన పఫ్ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇక్కడ కూడా ఒక కుట్టు వేసేసేయండి. కొంచెం మనకి ఉబ్బెత్తుగా లేస్తుంది అనమాట, పఫ్ లాగా లేస్తుంది చూడండి. సైడ్ జాయింట్ కూడా చేసేసుకోండి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయింట్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇది ఫైనల్ లుక్. ఓకేనా? ఇక్కడ మనం ఒక బటన్ పెట్టుకున్నామంటే మీరు అడిగిన హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతాయి. కొంచెం ప్లెయిన్ క్లాత్ మీద, ప్లెయిన్ బ్లౌజ్ మీద ట్రై చేస్తేనే మీకు లుక్ అనేది ఇంకా హైలైట్ అవుతుంది. పైగా ఇది డార్క్గా ఉంది కదా క్లాత్ అనేది, అందుకని అంతగా కనిపించట్లేదు. ప్రాసెస్ మాత్రం ఇదే. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుందంటే ఫార్వర్డ్ చేయండి ఛానల్ని. ఓకేనా? Thank you for watching.